దిటనటవరా పండిత జటా గంగా ముకుట శశిల శోభిత ఏమకూట తట నివాస ತಿ ಪಂಡಿತಾ ಜಟಾಜೋಟ ಜಟಾ ಜೂಟ ಗಿರಿಜಾವರ ಟಮರುಗಾದರ ಗಿರಿಜಾವರ ಟಮರುಗಾದರ ಸುಂದರ ಶಿವ ಶಂಕರ ಕೃಪಾಸಾಗರ ಗುಣಗ సగరా గుణ గంబీర పరవార శేఖర పరవార శేఖర జటా జూటా గంగా ముకుట శశీ లలాట శోభిత ఏమకుట తట నివాస ुट तट निवास तिटनटवरा पंडिता चटा झूटा पशुपते नत जन नरीपालका पशुपते शमती नत जन परीपालक लोकपाल ये का। लो का महेश काय शंकरा ె మహే కాయ శంభ శంకర త్రిభువన పరిపాలక త్రిపురాసురహంతక్రిభువన పరిపాలక త్రిపురాంతక త్రనేర త్రిశూలధరాత్రశలధర త్రిపుండవసనదాయకాటా జూట గంగా ముకుట ల శోభిత ఏ మకుట నివాస తిటనటవరా పండిత చటా జూట